హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ టమాటో కూర ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికి కావాల్సింది ముందుగా నవనవలాడే వంకాయలు, రెండు ఉల్లిపాయలు, రెండు టమాటోలు, కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి, ధనియాల పొడి, కారం, పసుపు, ఉప్పు, జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు. ముందుగా ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఈ వంకాయలన్నింటిని వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఈ కలర్ వంకాయలు అయితే మాకు చాలా ఇష్టమండి. మీకు కూడా చాలా ఇష్టం కదండి. వంకాయలు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి చెప్పండి. ఎందుకంటే కూరల్లో రాజా వంకాయ కదండి. ఇప్పుడు ఉల్లిపాయలని సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. టమాటోలను కూడా ఈ వీడియోలో చూపించినట్లుగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక సిక్స్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా వేగిన తర్వాత ఈ ఉల్లిపాయలని మనం వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి కొంచెం ఎర్రగా వేగించుకోవాలి.
ఇది కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఉప్పు వేసాం కదండి, త్వరగానే వేగిపోతాయి. ఇది కొంచెం ఇలా వేగిన తర్వాత టమాటో ముక్కల్ని వేసుకోవాలి. ఈ టమాటోలు అయితే మనకి బాగా మగ్గాలి. ఇవి ఒకసారి ఇలా కలుపుకొని వేయించుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొద్ది వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వంకాయల్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఈ వంకాయ ముక్కలన్నీ ఒకే సైజులో ఇలా వీడియోలో చూపించినట్లుగా కట్ చేసుకోవాలి. మనం నీళ్ళల్లో ఉప్పు వేయడం వలన మనకి వంకాయ అనేది కన్మెక్కకుండా ఉంటుంది. ఇప్పుడు మనకి ప్యాన్లో ఉన్న టమాటో ముక్కలు కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత బాగా కలిపి ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడైతే మనం వంకాయ ముక్కలను ఇందులో వేసుకోవాలి.
చూడండి, కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఫ్రెష్గా ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఒకసారి మొత్తం మనం కలుపుకొని వాటర్ అనేది ఇప్పుడే యాడ్ చేయొద్దు దీంట్లో. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని దీంట్లోనే మగ్గనివ్వాలి. ఇప్పుడే వాటర్ అనేది వేయకూడదు. మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మనకి బాగా మగ్గిపోయింది. ఇప్పుడు చింతపండు రసం పోసుకోవాలి. కొంచెమేనండి, ఎక్కువ అవసరం లేదు. కొద్దిగా చింతపండు రసం పోస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకి వంకాయ అయితే బాగా ఉడికిపోయింది. రెండు నిమిషాల పాటు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, వంకాయ అయితే ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడైతే మనకి కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి అలా కలుపుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది.
ఈ కర్రీ అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు సాల్ట్ ఒకసారి చూసుకుందాం. సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు, కారం అన్నీ సరిపోయాయి. అంతేనండి, ఆంధ్ర స్టైల్ టమాటో వంకాయ కూర రెడీ అయిపోయింది. Thanks for watching. Like చేయండి.